అబద్ధపు సైడ్ నుండి ఒకరు, నిజం కోసం వెతుకులాడేవారు ఒకరు, నిజముగా అనే నిజం సైడ్లో ఉండి అబద్ధాన్ని అబద్ధం అని గుర్తించి చెప్పేవారు ఇంకొకరు. రెండు రకాలు పాత్రలు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవునండి. అవును.
ఒకరు సత్యము లేక నిజము అనే సైట్లో ఉండి అసత్యము తాత్కాలిక సత్యము అని చూచి చెప్పేవారు ఒకరు, మరొకరు అబద్ధపు సైట్లో ఉండి అబద్ధాన్ని నిజమనుకుంటూ నిజం కోసం వెతుకులాడేవాడు ఒకడు. ఇద్దరున్నారు ఈ రెండు పాత్రలు.
అది జీవ లక్షణం. అవును.
రెండు పాత్రలు ఉన్నాయి ఇప్పుడు మనం మాట్లాడుకున్న సంభాషణలో.
అవును. అవునండి. అవును.
ఈ పాత్రకేమో శిష్యుడు అని పేరు, ఆ పాత్రకి గురువు అని పేరు.
ఓకే. ఓకే.
ఇప్పుడు శిష్యుడు గుర్తించవలసింది ఏమి ఈ పాత్రగా ఉన్నది? వారు వీడు అబద్ధాన్ని నిజం అనుకుని నిజం కోసం వెతుకులాడుతుంటే కదా ఈ ప్రశ్నలు ఉదయిస్తున్నాయి శిష్యుడికి.
అవునండి. అవును.
కానీ గురువు తానే నిజమై ఉండి అబద్ధాన్ని నిజమనుకుని నిజం కోసం వెతుకులాడే వారికి సమాధానం చెప్పడం అనేది ఇక్కడ జరుగుతుంది.
అంతే. అంతే.
అంతే కదా ఇక్కడ సంభాషణలో జరిగింది. అయితే ఇక్కడ
అవును.
అవును.
శిష్యుడిగా ఉన్న తాను గుర్తించవలసింది ఏంటి?
అవునండి.
అక్కడ పట్టయ్య లేకపోతే చంద్రమౌళ లేకపోతే ఇంకొకరు అనేది మనకొద్దు.
అవునండి.
అబద్ధపు సైడ్ ఉన్నవాడు ఒకడు, నిజం సైడ్ ఉన్నవారు మరొకరు. నిజం సైట్లో ఉండి అబద్ధాన్ని అబద్ధమే, అబద్ధం అంటే తాత్కాలిక సత్యమని, అబద్ధం అంటే అస్సలు లేదని కాదు మన భాషలో.
అవును.
అవును. అవును.
అవును.
అబద్ధం అంటే తాత్కాలిక సత్యము మాత్రమే అని చెప్పడం.
అవును.
అబద్ధం అంటే అసలు లేదని కాదు, ఇప్పుడుంది, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా, ఇంత మాత్రం ఉంది ఈ ప్రపంచం, ఇంత మాత్రం సృష్టి ఉంది, ఓకే, ఇంత మాత్రం సత్యమే.
అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ ఎలాగుండి మాట్లాడుకోవడం సత్యమే, వినడము సత్యమే, వ్యవహరించడము సత్యమే.
అవును.
ఇంత మాత్రమే సత్యం ఉందని గుర్తించి ఉండుట, గుర్తించేవారుగా ఉంటే అది నిజం సైట్లో ఉన్న వారి కింద లెక్కకు వస్తారు. ఇది మాత్రము నిజము అని మాట్లాడుకుంటే మీరు నిజం అయినప్పటికీ కూడా అబద్ధం సైట్లోకి వచ్చిన వారు లెక్కకొస్తారు.
అవునండి. బాగుంది. అవును.
కాబట్టి తాను ఏ సైట్లో ఉన్నాడు అనేది తాను గుర్తించాలి.
అవును.
గుర్తించలేకపోతే గుర్తించిన వారు చెప్పినటువంటి మాటని విశ్వసించాలి మొదట.
అంటే తనకు తాను తెలుసుకోలేకపోతే గురువుల యొక్క మాటలు వినాలి.
రెండు పద్ధతులు. తనకు తాను ఏ సైట్లో ఉన్నాడో గురువు చెప్పే మాటలను బట్టి గుర్తించటం ఒక పద్ధతి.
అవును. అవును.
మరొక పద్ధతి ఏమంటే తాను గుర్తించే సామర్థ్యము తన బుద్ధికి లేకపోతే, అంటే బుద్ధి సూక్ష్మంగా ఉంటేనే గుర్తించగలుగుతుంది ఈ విషయాన్ని.
అవును.
బుద్ధి సూక్ష్మత లేకపోతే గుర్తించలేదు.
అవునండి.
బుద్ధి సూక్ష్మత లేని గుర్తించలేనప్పుడు బుద్ధి సూక్ష్మత కలిగినటువంటి వారిని ఆశ్రయించి ఉండుట.
మందబుద్ధికి గుర్తుకు రాదు.
వీడికి మనోబలం లేదండి, వాడికి మనోబలం మన తానే బలవంతుడు, ఎందుకంటే బలవంతుడు ఇంకోటి లేకుండా ఉన్నవారు ఒకరు, వీడు మనోబలం లేకుండా ఉన్నవాడు.
అవును. అవునండి.
కాబట్టి దాన్ని ఆశ్రయిస్తే బలం చేకూరుతుంటే నిర్ణయాత్మకమైనటువంటి శక్తి పెరుగుతుంది. నిర్ణయాత్మకమైనటువంటి శక్తి ఎప్పుడైతే పెరిగిందో నిశ్చలత ఏర్పడుతుందండి, చలించదు మాట మాటికి అది.
అవును. అవునండి.
మొత్తం నరికి పోగులెట్టేసుకున్నా సరే చలించకుండా అలా ఉంటుందన్నమాట. చీమ చచ్చిపోతేనే గిజగిజలాసి మనసు ఒకటిది, నరికి పోగులెట్టేసుకున్నా సరే చలించకుండా ఉన్న ఒక మనసు ఇంకొకటిది. చూడండి ఎంత తేడా ఉందో.
అవును.
ఒకడు చీమ చచ్చిపోతేనే గిజగిజలాడుతుంది హృదయ కోమలత్వం అంత చలించిపోతుంది, అయ్యో పాపం ఆ ప్రాణికి కష్టం పడిపోయింది అని.
అవునండి. అవునండి.
మరొకడు పీకలు పీకలు నరికేసుకున్నా సరే రక్తం ఏర్లు పారులేనా సరే చలించకుండా ఉండడం.
అవునండి.
ఇప్పుడు చాంచల్యత గురించి చెప్తున్నాను ఊరికే ఉపమానం.
బాగుంది తారతమ్యం.
నిశ్చలత అనమాట, అంత చలించకుండా ఉండడం, నిఠారుగా ఉండడం, కదలకుండా ఉండడం, మనస్సు ఉన్నప్పటికీ సరే అమనస్సుగా ఉండడము, మనో పరిధుల్లోకి రాకుండా ఉండడము, ఉన్న సైట్లోనే ఉండిపోవడము, చూస్తూ ఉండటము, కదలని వాడిగా అచలంగా ఉండడము, అచలములోనే చలనము కూడా ఉందని గుర్తించి ఉండడము, చలనాన్ని చూస్తే చలనం ఉంది లేకపోతే లేదని ఎరుకగా ఉండడము, ఆ లక్షణంగా ఉన్నవారు ఒకరు.
అవును. అవును. అవును.
మరొకరు చలనమే తానే ఈ చలనము సైట్లోనే ఉండి చలిస్తూ ఉండి ఆ అచలంగా ఉన్న తత్వాన్ని పట్టుకుందాము లేకపోతే తెలుసుకుందామని ఆరాటపడేవారు మరొకరు. ఈ ఇద్దరు గురించి సంభాషణలు జరుగుతున్నాయి ఇక్కడ. అది విని మనం ఏం నేర్చుకోవాలనేది ఎవరికి వారు నిర్ణయించుకోవాలండి.
బాగా చెప్పారు. అవును.
ఏంటండి
మనకై మనం థర్మామీటర్ పెట్టుకొని చూసుకోవాలి.
అంతే కదా, తన మీటర్ తన దగ్గరే ఉంటుంది.
అవును.
బయట ఒకవేళ ఎతికినా దొరకదు. ఇంకోటి మీటర్లో ఎంత గొప్పదైతే మాత్రం మీకు ప్రయోజనం ఏంటి? మీ జ్వరం ఏ పర్సెంటేజ్లో ఉన్నదని మీ నోట్లో పెట్టుకునేటువంటి థర్మామీటర్ చెప్తుంది, కానీ నా నోట్లో థర్మామీటర్ చూసుకుని జ్వరం ఎంత ఉందని కొలతలేసడం వల్ల ప్రయోజనం ఏంటని.
వీడికి పనికిరాదు. అవునండి.
ఇప్పుడు మన కథలన్నీ ఇలా ఉన్నాయి.
అవును. అవును. బాగా చెప్పారు.
ఇంకొకటి నోట్లో థర్మామీటర్ పరీక్ష చేయడమే కానీ తన నోట్లో ఉన్న థర్మామీటర్ ఏ పర్సెంటేజ్లో ఉన్నదో చూసుకోలేని పరిస్థితి అనమాట మనది.
బాగుంది.
అలా చూసుకోగలిగితే సరిపోతుందండి, తగిన మాత్ర వేసుకుంటాడు, జ్వరం తగ్గిపోతుంది,
అవునండి. రెమెడీ దొరుకుతుంది.
రెమెడీ దొరుకుతుంది. ఏంటి సార్, నమస్కారము పెద్దలందరికీ. చెప్పండి.
చలనమే తన లక్షణమా అనే భ్రమలో ఉండుట మరొకడు పట్టయ్య అనుకుందాం, ఎవరో ఒకరు. చలించినా ఇబ్బంది లేదు, చలనము కూడా నీదే కదా, ఆ ఇబ్బంది ఏమీ లేదు, హాయిగా ఉండని మళ్ళా ఉపదేశ వాక్యం గురువు వైపు నుండి.
అదే అదే.
ఇప్పుడు అంతే కదండి, మనం చెల్లించిపోయి తచ్చాడుతుంది అనమాట. అరే రే నేను ఎలా ఉన్నాను, ఏదన్నా జరిగిపోతుందేమో ప్రమాదము, లేకపోతే మళ్ళా ఈ జనన మరణాల లంపటంలో పడిపోతానేమో, ఎట్లాగా దీని నుండి బయటపడాలని ఆవేదన చెందేవాడు ఒకడు.
అవును.
అసలు నీకు ఆ గొడవే లేదు, ఇదంతా భ్రమ, తాత్కాలిక సత్యము, నీ అచలత్వానికి ఏం భగ్నం లేదు, నువ్వు అచల స్వరూపంగానే ఉన్నావు. తత్కాలంలో మాత్రమే తెర మీద బొమ్మలాగా ఎలా కనిపిస్తుంది, ఆ మంటలు నిజం కాదు, ఆ వర్షం వచ్చి తడిచిపోవడం కూడా నిజం కాదు.
ఉమ్.
మంటలు మండేసి కాలిపోయి బలోమని ఆరిపోతున్నట్లు కనపడుతుంటుంది తెర మీద. తెరే కాలిపోయింది దాన్నంత భ్రమ చెందుతుంది మనస్సు. నిజంగా మనం కూడా ఏడుపు కళ్ళము నీళ్ళు వస్తాయి, అంత ఘోరమైనటువంటి సీన్ చూపిస్తాడు.
అవును.
ఆ తెరకేముంది, మంట కాల్చుతుందా? కాబట్టి అట్లాంటి లక్షణము కలిగినటువంటి వాడు నీవు. ఈ వ్యవహారం అంతా తెర మీద బొమ్మలాంటి లాంటిది, ఊరికే నువ్వు కూడా చూడు, హాయిగా సాక్షిగా ఉండి, ఎందుకు దుఃఖిస్తావు? అక్కడ నీ పాత్ర ఏదైతే అది చెయ్యి. నీదో పాత్ర ఉంటుంది కదా, ఆర్పే పాత్ర, లేకపోతే ఎగదేసే పాత్ర, అంటెట్టి పాత్ర కూడా ఉండొచ్చు. ఒకటిది ఆర్పే పాత్ర అయితే ఇంకోటిది కొంపలు అంటెట్టే పాత్ర. ఇది ఏ పాత్ర అయితే అది చూడు, ఇది పాత్రానుగుణం అనమాట అండి.
పాత్రను చూస్తూ ఉండడమే.
పాత్రే తన సృష్టే కదా రెండు పాత్రలోని. రచయితే లేకపోతే రచన ఎక్కడ ఉంటుంది, రచన లేకపోతే పాత్రలు లేవు కదా.
అవును.
అదే చెప్తున్నారు వాల్మీకి. మరిస్తే రామాయణం అంతా నిజమే. వాల్మీకి చెప్తున్నా ఉంటే వాల్మీకి మొత్తం రామాయణంలో ఉన్న ప్రతి పాత్ర కూడా తనదే, తానే.
అవును.
ఇట్లా
రాముడు ఆయనే, రావణుడు ఆయనే, సీత ఆయనే, అన్ని ఆయనే,
ఆ పాత్రలు సృష్టించిందే తాను, ఆ డైలాగులు రాసిందే తాను.
సమస్తము తానే.
అట్లా ఈ పాత్రకి నటీ నటులు, నేపథ్యము, డైరెక్షన్, స్క్రీన్ ప్లే, కథ, ప్రతి పదాన్ని కూడా రాసింది తానే, డైరెక్టరే. కానీ ఆ డైరెక్టర్ కూడా ఒక పాత్ర ఉంటుంది ఇందులో, ఈ నాటకంలో. వాడు ఎంతటి ఈ నాటకానికి అంతటికి సినిమాకి అంతటికి డైరెక్టర్ అయినప్పటికీ పాత్రోచితమైనటువంటి వ్యవహారంలోకి వచ్చిన పాత్రగానే ఉండాలి, వేరే గత్యంతరం లేదు. డైరెక్టర్ అయినప్పటికీ కూడా లోపల ఆంతర్యంలో తాను డైరెక్టర్ అని గుర్తించాడు, గ్రహించాడు, ఆనందిస్తున్నాడు, బాగా పండుతుందని సంతోషపడుతున్నప్పటికీ తన పాత్రను మార్చుకోవడం వీలుపడదు.
అవును.
ఏ పాత్ర అయితే అది పోషించవలసిందే ఇక్కడ.
ఆ స్క్రీన్ ప్లే అట్లనే నడపాల.
అట్లాగే నడుస్తుంది అనమాట అని గుర్తించి ఉండుట. దీనివల్ల ఉపయోగం ఇదే సత్సంగం వల్ల. మీ పాత్ర ఇది పాత్రని గుర్తించి ఆ ఎరుకుగా ఉండుట, లేక ఆ జ్ఞప్తిగా ఉండుట,
అంతే. అంతే.
లేక సాక్షిగా ఉండుట. అలాగని చెప్పేసి పాత్రను మార్చేయమని కాదు, ఆ పాత్ర ఏదంటే అది మార్చడం కుదరదు, తదనుగుణంగా నడవలసిందే, జరగవలసిందే.
అవును. జరిగిపోవాల్సింది.
దాన్ని ఎక్కువలు తక్కువలు చేసే అవకాశమే లేదు.
అవును.
చేస్తున్నట్టు కనిపిస్తుంది చేసే సమయమునందు, మాట్లాడే సమయమునందు నేనే మాట్లాడుతున్నానని అనిపిస్తుంది కదండి. మాటలు అయిపోయిన తర్వాత రికార్డ్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత చూస్తే ఇంక దాన్ని మార్చడం కుదరదు కదా, ఒక అక్షరాన్ని వెనక్కి తీసుకోవడం కుదరదు.
అవును.
ఫిక్స్ అయిపోయింది కదా రిలీజ్ చేసినటువంటి సినిమాలో అది ఇప్పుడు దాకా జరిగిపోయింది అంతా. దాన్ని ఏమన్నా మారుస్తారా?
మార్చలేరు.
ఇప్పుడు దాకా జరిగిపోయిందని మార్చే సత్తా లేదని మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. దాని గురించి మనం ఎందుకు ఆలోచించాలి?
అవును.
సరే, రేపు రాబోయే కాలం మార్చగలమని అనిపించినా సరే మారుస్తామో లేదో తెలియని పరిస్థితి, మనకు తెలియడం లేదు కదా. అది వర్తమానంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. కానీ రేపటి సంగతి, నిన్నటి తర్వాత మొన్నటి సంగతి, రాబోయే కాలం యొక్క సంగతి, భవిష్యత్తు
అవును.
కాదు. ఏదో సూచాయిగా తెలుస్తుంటది, రేపు అలా చేస్తాను, ఎల్లుండి ఇలా చేస్తాను,
కానీ చేయకపోవచ్చు కూడా.
ఇట్లా చెయ్యకపోవచ్చు కూడా. కానీ సూచాయిగా ఏదో తెలుస్తుంది, దాన్ని బట్టి ఏదో అంచనాలు చేసి ఆలోచనలే చేయడమే. కానీ ఏమి ఈ ఆలోచన చేసినా లైవ్లోకి వచ్చిన తర్వాతే కదా లెక్కకు వస్తుంది.
అవును. అట్టర్ ఫ్లాప్ కూడా అవుతుంది. అంతే. అంతే.
వర్తమానంలోకి వచ్చేస్తేనే, ప్రస్తుతం జరుగుతున్నప్పుడు మాత్రమే మన లెక్కకు వస్తుంది. జరిగిపోయిన తర్వాత మార్చడం కుదరదు, జరగబోయేది జరగలేదు కాబట్టి దాని గురించి ఆలోచించి ప్రయోజనం లేదు.
అవును.
అప్పుడు వచ్చిన తర్వాత చూసుకుందాం ఉండుట. అదండి సంగతి. ఇకపోతే జరిగిపోయిందని మనం ఏం ఆలోచించలేమని స్పష్టంగా తెలిసిపోయింది కాబట్టి అప్పుడు హాయే మనకి. మార్పులు చేర్పులు చేయడం కుదరదు కదా, అయిపోయింది కదా.
అవును.
ఈశ్వరుని నిర్ణయం అలా ఉందన్నమాట. అంటే ఈశ్వరుడు అంటే అదే డైరెక్టర్ ఎవరైతే వారు ఈ కథకి
గతం గతం గతః. అయిపోయింది అయిపోయింది అంతే.
ఈ డైరెక్టర్ యొక్క నాటకంలో ప్లే అలా ఉందని గుర్తించి ఉండుట.
అంతే.
ఎటువైపు చూసినా ఆయే ఆనందంగా ఇంకేం లేదండి. జరిగిపోయింది, మార్చడం కుదరదు కాబట్టి ఆలోచించవలసిన అవసరం కనిపించడం లేదు.
హాయి అంటే కొత్తగా వచ్చేది కాదు, ఆలోచనలు ఆగిపోతే ఉన్నది హాయి ఉంటుందండి అక్కడ.
అవును,
ఉంటే ఆలోచనలుగా ఉంటుంది, లేకపోతే హాయి ఉంటుంది. హాయే ఆలోచనలుగా ఉంటుంది, ఆలోచనలుగా ఉంటే ప్రపంచం ఉంటుంది, ఆలోచన లేకపోతే హాయే కదా ఉంటుంది అక్కడ.
ఉన్నదే హాయి.
జరిగిపోయింది, ఉన్నదే హాయి. అదే ఆలోచనలుగా గతం గురించి ఆలోచనలు చేసి ప్రయోజనం ఏంది? జరిగిపోయింది. ఇంక రాబోయేది ఇంకా జరగలేదు కాబట్టి ఏం చేసే ప్రయత్నం లేదు కాబట్టి దాని గురించి కూడా పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. ఓ మాట అనుకుని ఊరుకుంటే సరిపోద్ది.
అవును,
ఆ రేపా పళ్ళ చోటుకి వెళ్దామా సరే అనుకుని ఊరుకోవడం కానీ దాని గురించి బుర్రబాటు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఆలోచనలు ఆగిపోయినట్టేగా.
అంతే.
అంతే అంతే. అప్పుడు ఆలోచనలు ఏముంటాయి?
ఆలోచనలు ఆగిపోతే హాయే ఉంటుంది.
మనం చేసేది ఏం లేదని తెలిసినప్పుడు ఆలోచనలు ఉండవు కదా.
తెలిసిన తర్వాత ఆలోచనలు ఎప్పుడు లేకపోతే అక్కడ హాయే ఉంటుంది. అనుభవంలో
ఉంటాడు,
అనుభవమే ఉంటే ఆలోచనగా ఉంటుంది, లేకపోతే హాయి ఉంటుంది. రెండు లేవు.
అదే నిశ్చలత.
ఆలోచన ఉంటే హాయి ఉండదు, హాయి ఉంటే ఆలోచన ఉండదు. అంతే, అదే నిశ్చలత. ఆలోచన లేకపోతే నిశ్చలమే కదా. ఆ నిశ్చలతకే
ఇప్పుడు ఇది కాదని తెలిసినాక ఈ గతము చేంజ్ చేయలేము, ముందు వచ్చేది కూడా మనం ఏం చేయలేము. అసలు నేననేది ఉంది కదా, నేను లేననేది తెలిసినప్పుడు ఇంకా ఇంకా నిశ్చలత ఏర్పడుతుంది.
లేదు లేదు, మీరు కాదు కాదు శేషఫణి గారు, మీరు లేనని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఉన్నాననుకోండి, కానీ ఇప్పుడు ఇక్కడ ఇలా ఇంత మాత్రమే ఉంది మీ సీను, అంతకు మించి లేదు.
అదే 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 అదే.
మన పాత్ర
మీరు లేనని అనుకోవద్దు, ఊరికే ఉన్నాము, మాట్లాడుకుంటున్నాం, ఏదో చేస్తున్నాము, కథో కార్యమో, కానీ జరిగిపోయిన దానివల్ల మనం ఏమీ లేదని స్పష్టంగా అర్థమవుతుంది కదా.
ఓకే ఓకే. అవునవును.
పాత్రగా.
దీన్ని అబద్ధం అనుకోవద్దు, పూర్తిగా సత్యమే, కానీ ఎంత సత్యత్వము ఉంది దీనికి.
సత్యం అంటే నేను అనేది ఏంటంటే, సత్యం అంటే ఈ నేను శేషపణి అనేవాడు ఏం చేస్తలేడని తెలిసినప్పుడు అప్పుడు నిశ్చలతనే కదా.
ఒకవేళ చేస్తున్నాడు, కాదు కాదు చేస్తున్నాడు అనుకున్నప్పటికీ కూడా ఎంత ఉంది అందులో సత్యత్వం అంటున్నాము. ఇప్పుడు మాట్లాడుకుంది, ఇప్పుడు దాకా మాట్లాడుకున్నదాన్ని వెనక్కి లాగడం కుదరడం లేదు కదా, దీనికి సత్తా లేదు కదా మనకి.
ఓకే, అట్లా అనుకున్నా. లేదు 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 లేదు, అదే చెప్తున్నా.
ఒకవేళ మనం మొత్తం కొట్టేయచ్చులండి, ఆ కథ వేరే. ఒకవేళ ఉందనుకున్నప్పటికీ కుదరడం లేదని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్, అదే అదే.
ఓకే, అలా గుర్తిస్తే మొత్తమే లేదు, ఇప్పుడు జరిగేది కూడా లేదు.
అదే అదే అంతే కదా. ఇప్పుడు ఇందాక అనుకున్నది ఏంటి, ఏవైతే డైరెక్టర్ ఉన్నాడో, డైరెక్టర్ యాక్టర్ గా ఉన్నాడు, అన్ని ఆయనే చేస్తున్నప్పుడు ఇక్కడ మళ్ళా అప్పుడే నిశ్చలత ఏర్పడుతుంది.
అవును, అవును, నిశ్చలతే కాదు వినోదంగా కూడా ఉంటది.
వినోదంగా ఉంటది.
ఎంజాయ్ చేస్తాడు, ఎందుకంటే తన పాత్రలు పండిస్తున్నాడు కదా. దుఃఖించోడు బాగా దుఃఖించి అందరినీ ఏడిపిందంటే పాత్ర బాగా పండినట్టు కదా లెక్క.
అవునవును అవునవును అవును.
అందులో ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఆనందం ఉంటుంది.
అవునవును అవును.
డైరెక్టర్ స్థానంలో ఉంటేనే.
పాత్రలోకి వచ్చేసిన తర్వాత ఇంకా అదేం ఉండదు. ఆ పాత్రానుగుణమైనటువంటి వ్యవహారమే ఉంటుంది అక్కడ. సుఖం ఉంటే సుఖము, దుఃఖం ఉంటే దుఃఖము, ఏదుంటే ఏడుపు ఉంటే అంతే అంతే అంతే.
ఉంటది. ఏడుపు ఉంటే ఏడుపు ఉంటది, నవ్వు ఉంటే నవ్వు ఉంటది.
ఇంతకు మించి ఏం దొరకదు ఇక్కడ ఎతికినా.
అదే అదే అదే
100 సంవత్సరాలు తప్ప చేసినా దొరకదండి అంతకు మించి ఇక్కడ ఈ సైట్లో దొరకదు.
దొరకదు దొరకదు. అవును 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 దొరకదు.
ఆ సైట్లోకి పోతే మీకు ఆ గొడవ లేదు, హాయిగా ఉన్నారు డైరెక్టర్ స్థానంలో ఉంటే.
ఎస్ ఎస్ హాయిగా ఉండడం అంటే అదే అంతే.
ఎందుకంటే ఎందుకంటే ఈ కథే మీ, ఈ కథ కూడా మీరు కాబట్టి, కథే మీది కాబట్టి, మీ సృష్టే కాబట్టి.
ఒక అడుగు ఎడంగా ఉండడం. ఎస్ ఎస్ అవును, ఒక అడుగు ఎడంగా ఉండడం.
కొత్తగా ఇంకోళ్ళు ఎవరినో తీసుకొచ్చి పెడుతున్నాం మళ్ళీ దేవుడినో ఇంకోటనో ఇంకోటో, వీళ్ళు ఎవరిని తీసుకురాకూడదు.
అవును
ఇదంతా దాటవేసేది బాగా బాగా అండి.
అవును అవును ఆట వేసే కాదు.
అంటే మనకు అర్థం కాక అనుభవం లేనప్పుడు దేనో దాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాం అనమాట అండి.
అవును అవును
దేవుడనో ఈశ్వరుడనో బ్రహ్మమనో దాని యొక్క ఇచ్చి మేరకి ఇదంతా జరుగుతుందని అనుకోండి. ఏదో ఊరట చెందే మాటలు అంతవరకే.
అదే అదే. అవును.
మీరు అన్నట్టు నటించేవాడికి, పాత్రలో నటించేవాడికి ఇది నటన అని తెలుసు, ఇది నాది కాదని తెలుసు కాబట్టి మీరు అన్నట్టు హాయిగా ఉంటాడు. అందులో సంబంధం లేకుండా హాయి అనుభవిస్తాడు. కానీ ఇది జీవిస్తున్నాడు కదా.
నిజమే అనుకుని జీవిస్తున్నాడు.
అంటే ఈ జీవించడం అనే మాట నటన యొక్క పర్ఫెక్ట్ కి పెట్టుకున్న మాట అండి.
అదేమో నటన అనుకున్నాడు, వీడేమో నియమే అనుకున్నాడు. పర్ఫెక్షన్ కి.
నటన పర్ఫెక్ట్ గా ఉన్నప్పుడు మీకు జీవిస్తున్నానని అనిపిస్తుంది, జీవించడం లేదు నటించుతున్నారు. కాకపోతే అంత పర్ఫెక్ట్ గా ఉందన్నమాట నటన. మీరు జీవిస్తున్నాను అన్నంత గొప్పగా ఉందని అర్థం. సంజయ్ రెడ్డి గారు
నిజమే కానీ చెప్పుకోవడానికి బానే ఉంది కానీ
కాదు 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 కాదు, చెప్పుకోవడానికి కాదు సార్, అదే కదా మరి ఒప్పుకోలేకపోవడం అంటే అదే. ఇంతకు ముందే చెప్పేసుకున్నాం, మనకి ఒప్పుకోకపోవాలి, లేకపోతే మన విచారణ చేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, లేకపోతే ఒప్పేసుకోవడమే వారు చెప్పిన మాటను మనం.
ఇప్పుడు విచారం చేసినంత సేపు ఇటు ఇటు
ఇప్పుడు మీరు జీవిస్తున్నాం అంటున్నారు, వారేమంటున్నారంటే ఆ నటన యొక్క చాతుర్యత అంత గొప్పగా ఉంది. గురుగారు సందర్భంలో సూక్తి చెప్పిన మాట ఏంటంటే, ఉత్తమ నటుడు అవార్డు ఇవ్వాలంటే సృష్టిలో ప్రతి ఒక్కరికి ఇవ్వాలటండి,
అవును
ఇందులో ఎవరికి మినహాయింపులు లేవట.
అవును
ఉత్తమ నటుడు
అవును.
అవును,
అవార్డు ఎవరికి ఇవ్వాలంటే సృష్టిలో ప్రతి ఒక్కరికి ఇవ్వాలంటున్నారు గురుగారు, ఇందులో ఎవరికి మినహాయింపు లేదట. ఎందుకని అంటే అంత పెర్ఫెక్ట్ గా నటిస్తున్నాడటండి.
జీవిస్తున్నారు
ఇంకొక విషయం కూడా చెప్పారు అక్కడే, నటిస్తున్నాననే సంగతి కూడా తెలియకుండా మరీ నటిస్తున్నాడట, ఆ విషయం కూడా తెలియదట.
అంతే కదా.
అదే కదా.
మీకు అర్థమవుతుందండి?
అవును.
అదే
అందుగురించి ఉత్తమ నటుడు అవార్డు వచ్చిందనమాట మీకు. కాబట్టి మీరు ఉత్తమ నటుడు అవార్డు పొందిన స్థానంలో ఉన్నారని అర్థం.
మన
మీరేమంటే పేరెట్టుకోండి, మీకు ఉత్తమ నటుడు అవార్డు ఇవ్వబడుతుంది.